Hi viewers, welcome to Click for Explore YouTube channel. అందరికీ raksha Bandhan శుభాకాంక్షలు. అసలు raksha Bandhan అంటే ఏంటో తెలుసా? raksha Bandhan అర్థం తెలుసా? అలాగే రాఖీ పూర్ణిమని ఎప్పుడు, ఎందుకు, ఎలా, ఎవరు సెలబ్రేట్ చేసుకుంటారో తెలుసా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఏం చేయాలి? వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడాలి. అలాగే ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంటను కొడితే అప్డేట్ చేస్తే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో.
శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమినే రాఖీ పౌర్ణిమ అంటారు. అలాగే జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటూ ఉంటారు. పున్నమి వెన్నెల్లో చంద్రుడు నిండుకు చాలా అందంగా ఉన్నాడు. అలాగే ఈ స్ట్రీట్ లైట్స్ తన వెలుగుని చంద్రుడి వెన్నెలతో పోటీ పడ్డానికి పోల్చుకుంటూ జిగేల్ జిగేల్ అని మెరుస్తూ ఉన్నాయన్నమాట. స్ట్రీట్స్ అన్ని కూడా కలకలలాడిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే మా సింగరాయకొండలో మెయిన్ రోడ్ లో పట్టాభివారి స్ట్రీట్ దగ్గర లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ దగ్గరకు వచ్చేసామన్నమాట. రాఖీలు కొనాలి కదా, అదేనండి రక్షలు. రక్షలు అంటారు, రాఖీలు అంటూ ఉంటారు అనమాట. ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో రాఖీలు అన్ని కూడా. చాలా మోడల్స్ వచ్చేసాయి. ఇప్పుడు 10 రూపాయల దగ్గర నుంచి 200 రూపాయల వరకు ఉన్నాయి. సరే, మేమేం కొన్నాము, రాఖీలన్నీ ఎలా ఉన్నాయి అనేది చూసేయండి మీరు కూడా. ఇంకా ఇక్కడ లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ పేరులోనే ఉంది కదా, లేడీస్ కి కావాల్సిన ఐటమ్స్ అన్ని అటు ఇటు వెతుక్కోకుండా ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట. అలాగే పెళ్లిళ్ళకైనా ఫంక్షన్స్ కైనా కావాల్సిన వస్తువులన్నీ కూడా ఈ షాప్ లో మనకి దొరుకుతాయి. అలాగే మనకి ఇంటికి డెకరేట్ చేసుకోవడానికి కావాల్సిన బ్యాక్ డ్రాప్స్, కావాల్సిన వస్తువులన్నీ కూడా ఈ షాప్ లో మనకి దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఈ షాప్ లో చిన్నపిల్లలు ఆడుకోవడానికి కావాల్సిన గేమింగ్ కిట్స్ కూడా లభిస్తాయి. మొత్తానికైతే షాప్ అంతా కూడా విజిట్ చేసేసాము. చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ రాఖీలనే కాదు, అన్ని రకాల వస్తువులు ఇక్కడ దొరుకుతున్నాయి కదా. సరే, మీరు కూడా లేడీస్ ఫ్యాన్సీ స్టోర్ ని విజిట్ చేసి మీకు కావాల్సిన వస్తువుల్ని కొనుగోలు చేయండి. ఇన్ని మోడల్స్ లో మేమేం కొన్నామంటే ఓమన్ రాసున్న ఈ బ్యాండ్స్ ని కొనుగోలు చేసేసాము. చాలా బాగుంది. శ్రావణ పౌర్ణమి రోజు జరుపుకునే ఈ రాఖీ పండుగ ప్రేమను, బాధ్యతను, గౌరవాన్ని గుర్తు చేసే ఒక చక్కటి ఉత్సవం. ఇంత చక్కని పండుగకు నోరు కూడా తీపి చేసుకోవాలి కదా, అందుకోసమే మా అమ్మ ఇంట్లో తయారు చేశారు గులాబ్ జామున్. అందుకోసం ఎంటీఆర్ గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకొచ్చేసాము. ఒక ప్యాకెట్ పిండిలో ఒక స్పూన్ పంచదార, కొంచెం యాలక్కాయ పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే పాలమీగడ పాలు యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా బాగా మెత్తగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. ఈ లోపు పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకొని 2 గ్లాసుల నీళ్లు, 2 గ్లాసుల పంచదార యాడ్ చేసుకొని, అలాగే అందులో కొంచెం యాలుక్కాయ పొడి యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకుంటే మనకి పంచదార పాకం రెడీ అయిపోతుంది అనమాట. పంచదార పాకం రెడీ అయిపోయిన తర్వాత ఈ గులాబ్ జామ్ పిండిని బాగా మళ్ళీ మెత్తగా కలుపుకోవాలి. ఎటువంటి పగులు లేకుండా నీట్ గా బాగా పిండిని కలుపుకొని చిన్న చిన్న బాల్స్ గా తయారు చేసేసుకుందాం. ఇప్పుడు పొయ్యి వెలిగించి బాండి పెట్టుకొని వాటర్ కంటెంట్ ఏమీ లేకుండా ఆయిల్ ఉంచుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ బాల్స్ అన్నిటినీ కూడా నూనెలో వేసుకొని కాసేపు గరిటె పెట్టకుండా ఒక 2 సెకండ్స్ అయిన తర్వాత గరిటె పెట్టి ఆ బాల్స్ ని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఈ పంచదార పాకంలో వేసుకొని 2 గంటలు నానబెట్టుకుని తింటే ఆహా సూపర్ ఉంటాయన్నమాట. గులాబ్ జామ్ తయారైపోయింది.
రాఖీలు కొనేసాం, స్వీట్స్ తయారైపోయినాయి కదా. మరి ఇప్పుడు తీసుకున్న రాఖీల్ని అవేనండి రక్షలు, దేవుని రక్ష కోసం దేవుని దగ్గర పెట్టి పూజ చేసి, పూజ అయిన తర్వాత ప్లేటింగ్ అయితే తయారు చేసేసాం. ఎలా చేసాం? ప్లేట్ లో తమలపాకులంతా అరేంజ్ చేసేసి కుంకుమ, గంధం, అక్షంతలు, రాఖీలు, స్వీట్, తాంబూలం, హారతి కోసం దీపారాధన తీసుకొని ప్లేట్ తయారు చేసేసాం అనమాట. నాకు నువ్వు రక్ష, నేను నీకు రక్ష అనే సంకేతాన్ని తెలియచేస్తూ ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమి రోజు మనం ఘనంగా రక్షాబంధాన్ని సెలబ్రేట్ చేసుకుంటాము. చాలా బాగుంటుంది కదా. అందులోనూ ఈ raksha Bandhan మాకు చాలా స్పెషల్. ఈ ఇయర్ మా వదినమ్మ కూడా ఉంది మాతో పాటు. అండ్ ఇప్పుడు మరి సెలబ్రేషన్స్ చూసేయండి మీరు కూడా. ముందుగా అన్నయ్యకి కుంకుమ పెట్టి, రాఖీకి గంధం పెట్టి, కుంకుమ పెట్టి దాన్ని అన్నయ్య చేతికి అంతా మంచి జరగాలని కోరుకుంటూ, ఎప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఎప్పుడు సక్సెస్ ఉండాలని కోరుకుంటూ అన్నయ్యకి అయితే రక్షణ కట్టేశాను అనమాట. అలాగా రక్ష కట్టేసిన తర్వాత పండు కూడా కట్టేస్తుంది. నేను పండు సాయన్నయ్యకి రాఖీ కట్టేశాం. ఆ తర్వాత అన్నయ్యకి స్వీట్ తినిపించేసాం. సాయన్నయ్య మాకు తినిపించేశాడు. తర్వాత అన్నయ్యకి హారతి ఇచ్చేసి అన్నయ్య బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాం. నెక్స్ట్ అన్నయ్య మాకు గిఫ్ట్ ఇచ్చేసాడు అనమాట. ఆ గిఫ్ట్ తో మేము ఏం చేస్తామంటే దాచుకొని మెమరబుల్ గా ఉండడానికి ఇంట్లో కావాల్సిన వస్తువుల్ని ఏర్పరుస్తూ ఉంటాం అనమాట. అది సిల్వర్ అయినా అవ్వచ్చు, గోల్డ్ అయినా అవ్వచ్చు, ఇంకేదైనా అవ్వచ్చు. వాటిని మెమరబుల్ గా ఉండేలాగా యూజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సాయి అన్నయ్యకి రాఖీ కట్టడం అయిపోయింది. మరి నెక్స్ట్ ఇప్పుడు నేను నాన్నకి రాఖీ కట్టేస్తాను, చూసేయండి. ప్రతి సంవత్సరం నేను మా నాన్న కూడా రాఖీ కడుతూ ఉంటాను. మా నాన్న ఇప్పుడు భౌతికంగా లేకపోయినా ఆయనతో ఉన్న బంధం మాకు ఎప్పుడు ముడిపడే ఉంటుంది. మా నాన్నకి మా మీద ఉన్న ప్రేమ, మాకు మా నాన్న మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుంది. దాన్ని ఎవ్వరూ బ్రేక్ చేయలేరు అనమాట. అలవాటుని కూడా ఎప్పుడు మేము మార్చుకోలేదు, అలవాటుని అలానే అనుసరిస్తూ ఉన్నాము. అలాగే మా నాన్నకి కూడా ప్రతి సంవత్సరం నేను రాఖీ కట్టినట్లే నాన్న కూడా రాఖీ కట్టేశాను. నాన్న ఫోటో దగ్గర రాఖీ కట్టి హారతి చేశాను అనమాట. ఇదేదో వింత, ఇదేదో పిచ్చ అని అనుకుంటారేమో, బంధాలని ఎవ్వరూ ఎప్పటికీ విడదీయలేరు. అది స్ట్రాంగ్ గా మేము నమ్ముతామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న బాక్స్ లో ఏమున్నాయి తెలుసా? టెట్రడాయింగ్. ప్రతి సంవత్సరం నేను నాన్నకి సాయన్నకి కట్టిన రాఖీలన్నీ కూడా ఈ బాక్స్ లో దాచుకుంటూ ఉంటారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది, మెమరబుల్ గా ఉంటుంది అనమాట ఈ బాక్స్ చూసినప్పుడల్లా కూడా. ఇప్పుడు చంద్రన్నయ్యకి అత్తయ్యకి రాఖీ సెలబ్రేషన్స్ మీరు కూడా చూసేయండి. అత్తయ్య ఎవరు తెలుసా? మా వదినమ్మ వాళ్ళ అమ్మగారు. చంద్రన్నయ్యకి నేను కూడా రాఖీ కట్టేశాను. మరి ఆ సెలబ్రేషన్స్ అన్ని చూసేయండి మీరు కూడా. raksha Bandhan అనేది రిలేషన్ తో సంబంధం లేకుండా మీరు ఎవరి లైఫ్ ని రక్షించాలి అని అనుకుంటున్నారో వాళ్ళ చేతికి రక్షణ కట్టి మీ ఆలోచనలలో, మీ ప్రార్థనలలో వాళ్ళు ఎప్పుడూ ఉండాలి, వాళ్ళకి ఎప్పుడూ మంచి జరగాలి అని కోరుకుంటూ జరుపుకునే పండుగ. భార్య తన భర్తకి కూడా రక్షణ కట్టవచ్చు. పురాణాల ప్రకారం ఇంద్రుడు మహాబలితో యుద్ధానికి వెళ్లే ముందు తన భార్య ఇంద్రాణి తన చీర కొంగు చింపి రక్షగా ఇంద్రుడి చేతికి కట్టింది. ఇలా ఒక వ్యక్తి రక్ష కోసం కట్టే బంధాన్ని రక్షాబంధనం అంటారు. తల్లి తన కొడుకుకి కూడా రక్షని కట్టవచ్చు. పురాణాల ప్రకారం కంసుడు కృష్ణుడిని చంపడానికి చాలా రకాలుగా ట్రై చేస్తున్నాడని తన కొడుకు క్షేమం కోసం యశోద కృష్ణుడి చేతికి ఒక పసుపు తాడుని రక్షగా బంధనం చేసింది. అమ్మమ్మలు, నాయనమ్మలు, ముదవ్వలు కూడా తన మనవళ్లకు రక్షణ కట్టవచ్చు. పురాణాల ప్రకారం అభిమన్యుడు యుద్ధంలో గెలవాలని, ఏ ఆపద రాకుండా సురక్షితంగా యుద్ధం ముగించుకొని రావాలి అని కుంతీదేవి అర్జునుడి తల్లి తన మనవడికి రక్షగా బంధనం చేశారు. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కూడా రాఖీని కట్టుకోవచ్చు. పురాణాల ప్రకారం శిశుపాలుణ్ణి చంపడానికి కృష్ణుడు సుదర్శనా చక్రాన్ని వదిలినప్పుడు కృష్ణుడి చేతికి దెబ్బ తగిలి రక్తం వస్తుంది. అది చూసిన వెంటనే చీర కొంగును చింపి రక్తం పోకుండా కట్టుకడుతుంది ద్రౌపది. నేను నీకు రక్ష, నాకు నువ్వు రక్ష అనే సంకేతాన్ని తెలుపుతూ మన ఆలోచనలలో, మన ప్రార్థనలలో వాళ్ళని ఎప్పుడూ తలుచుకుంటూ, వారికి ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటూ, అందరికీ ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటూ రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ మా మన click for explore YouTube channel.